Hello guys, welcome to Akkiprashu. So ఈరోజు నేనైతే మీకు చికెన్ బిర్యానీ ఇంట్లోనే టేస్టీగా అండ్ స్పైసీగా అండ్ ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూసేయండి. సో ఈ ప్రాసెస్లో కనుక చికెన్ బిర్యానీ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్ అండ్ టేస్టీగా వస్తుందన్నమాట. సో దానికోసం మనం 1 కేజీ చికెన్ని వాష్ చేసి పెట్టుకొని, సో 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను నేను. సో బాస్మతి రైస్ని కూడా మంచిగా వాష్ చేసుకొని నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. సో ఆలోపు మనం ఏం చేయాలంటే 2 ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం 2 ఆనియన్స్ కట్ చేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రైడ్ ఆనియన్స్ని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి గార్నిష్ కోసం. సో తర్వాత మనం చికెన్ని మ్యారినేట్ చేయాలన్నమాట. సో చికెన్ని మ్యారినేట్ చేయడం కోసం మనం 1 కేజీ చికెన్ వాష్ చేసి ఆల్రెడీ తీసుకున్నాం కదా. సో ఆ చికెన్కి నేనైతే ఇక్కడ 3 స్పూన్స్ కారం అయితే తీసుకున్నాను. సో 3 స్పూన్స్ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా. సో 3 స్పూన్స్ కారం తీసుకున్నాను. 3 స్పూన్స్ కారంకి 3 స్పూన్స్ సాల్ట్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ మీ సాల్ట్ అయితే మీరు మీ టేస్ట్ తగ్గట్టు మీరు సాల్ట్ తీసుకోండి. అండ్ 2 టేబుల్ స్పూన్స్ పసుపు, and 2 tablespoon chicken masala, 2 tablespoons garam masala, and 1 tablespoon dhaniya powder, and 1 tablespoon biryani masala. ఇవన్నీ మసాలాస్ కూడా మనం వేసుకోవాలన్నమాట. ఈ మసాలాస్ అన్నీ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని, ఈ చికెన్ మొత్తాన్ని కూడా కారం స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి మంచిగా పట్టేట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ ఎందుకంటే చికెన్కి మసాలాస్ అనేవి కూడా మంచిగా పట్టుకోవడానికి ఆయిల్ వేసుకున్నాం అనమాట. సో మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి, మన హ్యాండ్తో మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో చికెన్ ఈ కారం, ఉప్పు, ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి మంచిగా ముక్కకి మంచిగా పట్టడానికి మనం మంచిగా మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట చికెన్ని. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మంచిగా మిక్స్ చేసుకోండి. అప్పుడే ముక్కకి కారం అయినా సాల్ట్ అయినా అన్ని స్పైసెస్ కూడా మంచిగా పట్టుకుంటాయి అన్నమాట. సో ఇలా అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ 1 కేజీ చికెన్కి హాఫ్ కేజీ కర్డ్ అయితే తీసుకున్నాను. నాకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి నేనైతే హాఫ్ కేజీ కర్డ్ తీసుకున్నాను. సో హాఫ్ కేజీ కర్డ్ వేసుకొని మనం మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట. ముక్కకి మసాలాస్ కర్డ్ మంచిగా మిక్స్ అయ్యేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకొని మనం ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ అంతా కూడా మనం వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. సో మీరైతే ఒక 2-3 అవర్స్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో మ్యారినేట్ చేసుకు నేను అప్పటికప్పుడు చేయాలి కాబట్టి హాఫ్ అన్ అవర్ ముందు మాత్రమే నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. సో ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మనం ఒక చికెన్ ముక్క అనేది మంచిగా మెత్తగా ఉడికేంత వరకు కూడా మనము కుక్ చేసుకోవాలన్నమాట. ఒక 15 to 20 minutes వరకు కుక్ చేసుకోవాలి. ఇట్లా వాటర్ అన్నీ పోయి చికెన్ గ్రేవీ వచ్చేంత వరకు, ఆయిల్ మీదకి వచ్చేంత వరకు మనం చికెన్ అయితే మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం రైస్ కోసం అయితే ఒక బగోనా తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం బిర్యానీ మసాలాలు అన్నీ కూడా వేసుకోవాలన్నమాట. బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకున్న తర్వాత మనం 1 kg రైస్కి ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో అంత క్వాంటిటీ వాటర్ అందులో వేసుకోవాలి. వేసుకొని వాటర్ అనేవి మంచిగా బాయిల్ అయిన తర్వాత, వాటర్ మంచిగా మసిలిన తర్వాత ఈ రైస్ని మొత్తాన్ని కూడా మనం దాంట్లో వేసుకోవాలన్నమాట, 1 kg రైస్ని. సో 1 kg rice దాంట్లో వేసుకున్నాం కదా. సో ఈ రైస్ కుక్ అయ్యేంత వరకు మనం పక్కన దేంట్లో అయితే మనం బిర్యానీ చేయాలనుకుంటున్నామో సో ఆ గిన్నె తీసుకొని సో అడుగుకి మనమైతే ఫస్ట్ చికెన్లో మనకి ఆయిల్ గ్రేవీ అనేది వస్తుంది కదా. So first layer chicken oil gravy అనేది మనం ఆయిల్ అంతా కూడా కింద లేయర్లో వేసుకోవాలి. తర్వాత దానిపైన ఒక 30% ఉడికిన రైస్ వేసుకోవాలి. అండ్ the next layer మనం చికెన్ పీసెస్, చికెన్ గ్రేవీ అంతా వేసుకొని మళ్ళీ ఒక 50% ఉడికిన రైస్ మీద వేసుకోవాలి. మళ్ళీ సేమ్ రిపీట్, మళ్ళీ చికెన్ గ్రేవీ వేసుకొని మళ్ళీ ఒక 70% ఉడికిన రైస్ వేసుకోవాలి. అండ్ మళ్ళీ చికెన్ గ్రేవీ వేసుకొని లాస్ట్కి మనకి మిగిలిన రైస్ అనేది కూడా మొత్తం మీద 100% ఉడికిన రైస్ మనం మీద వేసుకోవాలన్నమాట. వేసుకొని గార్నిష్ కోసం ఫుడ్ కలర్, పుదీనా, కొత్తిమీర అండ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, సో ఆ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా మనం వేసుకొని మంచిగా గార్నిష్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ నేనైతే ఎప్పుడు కూడా చికెన్ బిర్యానీ చేసుకున్నప్పుడు పక్కా నెయ్యి అయితే వేసుకుంటాను అనమాట. సో 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా మనం మీద నుంచి వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక 10 మినిట్స్ స్టవ్ ఆన్ చేసుకొని 10 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదా, అంతే చికెన్ బిర్యానీ ఇంట్లోనే ఎంతో టేస్టీ అండ్ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ చేసుకోవడం కూడా. సో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. So like, share, subscribe my channel for more videos. Thank you for watching. Bye guys.